నమస్తే, welcome to Rudra T V. Team India తన బలమైన క్రికెటర్లలో ఒకరిని బాగా మిస్ అవుతోంది. అయితే ఇప్పుడు ఈ ఆటగాడు భారత test, one day, T twenty జట్టులోకి తిరిగి రావడం అసాధ్యం అనిపిస్తోంది. భారత క్రికెట్ జట్టులోని ఈ ఆటగాడిని మొదట టెస్ట్ జట్టు నుంచి, తర్వాత టీ ట్వంటీ జట్టు నుంచి తొలగించారు. తర్వాత ఈ క్రికెటర్ను వన్డే జట్టు నుంచి కూడా తొలగించారు. దీంతో భారత జట్టులోని veteran fast bowler Bhuvneshwar Kumar career ఇప్పుడు ముగియబోతున్నట్లు అనిపిస్తోంది. ఇప్పుడు ఈ క్రికెటర్ కి రిటైర్మెంట్ మాత్రమే మిగిలి ఉంది. భువనేశ్వర్ కుమార్ రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఒకటిన దక్షిణాఫ్రికాతో జరిగిన వన్డే మ్యాచ్ ఆడాడు. దీంతో పాటు రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై రెండున న్యూజిలాండ్తో జరిగిన టీమిండియా తరఫున తన చివరి టీ ట్వంటీ మ్యాచ్ ఆడాడు. రెండు వేల పద్దెనిమిదిలో దక్షిణాఫ్రికాతో జరిగిన టెస్ట్ మ్యాచ్లో భువనేశ్వర్ తన అద్భుతమైన ప్రదర్శన ఆధారంగా మ్యాన్ ఆఫ్ the match గా నిలిచాడు. కానీ ఆ తర్వాత ఇతని టెస్ట్ కెరీర్ దాదాపుగా ముగిసింది. ఆ తర్వాత భువనేశ్వర్ కుమార్ కు భారత టెస్ట్ జట్టులో మళ్లీ అవకాశం రాలేదు. టెస్ట్ క్రికెట్లో అతను ఇండియాకు అతిపెద్ద బలం. అంతేకాకుండా అతను రెండు వైపులా బంతిని స్వింగ్ చేస్తూ వికెట్లు పడగొట్టేవాడు. అవసరమైనప్పుడు అతను బ్యాట్ తో కూడా బాగా రాణించేవాడు. భారత జట్టును క్లిష్ట పరిస్థితుల నుంచి బయటకు తీసుకువెళ్లేవాడు. రెండు వేల పద్దెనిమిదిలో జోహన్నెస్బర్గ్ లో జరిగిన తన చివరి టెస్టు మ్యాచ్ లో దక్షిణాఫ్రికాపై అరవై మూడు పరుగులు చేశాడు. నాలుగు కీలక వికెట్లు కూడా తీసుకున్నాడు. ఇప్పుడు మహమ్మద్ సిరాజ్, బుమ్రా, మహమ్మద్ షమీ వంటి ఘోరమైన ఫాస్ట్ బౌలర్లు టీమిండియాలో తమ స్థానాన్ని పదిలం చేసుకున్నారు. దీంతో పాటు ఆకాష్ దీప్ కూడా టీమిండియాలో సర్దుకుపోయాడు. మహమ్మద్ సిరాజ్, బుమ్రా, ఆకాష్ దీప్లతో భువనేశ్వర్ కుమార్ భారత జట్టులోకి తిరిగి రావడం ఇప్పుడు అసాధ్యం. చాలా మ్యాచ్లలో టీమిండియా ఓటమికి భువనేశ్వర్ కుమార్ కారణమయ్యాడు. మొదట్లో అతనికి ఖచ్చితత్వం ఉండేది. బంతిని స్వింగ్ చేస్తూ వికెట్లు తీసేవాడు. భువనేశ్వర్ కుమార్ ప్రదర్శనలో గణనీయమైన తగ్గుదల కనిపించింది. వేగం కూడా తగ్గింది. తన బౌలింగ్తో ప్రత్యర్థి బ్యాట్స్మెన్లో భయాన్ని సృష్టించలేకపోతున్నాడు. రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్, రెండు వేల ఇరవై రెండు ఆసియా కప్ లో టీమిండియా ఓటమికి భువనేశ్వర్ కుమార్ అతిపెద్ద విలన్ గా నిరూపితమయ్యాడు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.